పిల్లలకి హాఫ్ డే స్కూల్ ఇచ్చారు కదా ఫ్రెండ్స్, పిల్లలు అయితే కచోరీ చేయి మమ్మీ అని అడిగారు. అందుకని పిల్లల కోసం కచోరీ రెడీ చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఆలు అయితే ఉడికించుకోవాలి. తర్వాత 2 కప్పులు మైదా పిండి తీసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తాన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలిపి మూత పెట్టేసుకొని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత అయితే మనం ఒక ఉల్లిపాయని 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉడికించుకున్న ఆలుని కూడా ఇలా సన్నగా అయితే తురుముకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి బఠానీ, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్ అయితే వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకుని తర్వాత ఆలు మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత మనం ఇలా మైదా పిండిని కలుపుకున్నాం కదా, ఈ పిండి మొత్తాన్ని అయితే ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకొని మసాలాని అయితే మధ్యలో పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అయితే ఎక్కువ హీట్ ఎక్కకూడదు, లైట్ గోరువెచ్చగా ఉండాలి. మంట కూడా మనం సిమ్లోనే పెట్టుకొని ఇలా కాల్చుకుంటే మనకి వేడి వేడి కచోరీ అయితే రెడీ అయిపోయిందండి.